Bigg Boss day 1 full energetic సాంగ్తో మొదలు పెట్టేశారుగా. గేమ్ చేంజర్లోని రా మచ్చా మచ్చా సాంగ్కి హౌస్ లోపలికి డ్యాన్సర్లని రప్పించి మరీ చిందులు వేయించారు. తర్వాత మెయిన్ హౌస్కి ఓనర్లైన కామనర్లు, అవుట్ హౌస్ టెనెంట్లు అయిన సెలబ్రిటీలకి ఒక ఆఫర్ ఇచ్చారు. మీరు మమ్మల్ని ఏదో ఒక రకంగా ఇంప్రెస్ చేయండి, అప్పుడు మీరు మా హౌస్లోకి రావచ్చు, నచ్చినప్పుడు తినొచ్చని ఆఫర్ ఇచ్చారు. కానీ ఇంతలో బిగ్ బాస్ చాకిచ్చాడు. ఈ ఇల్లు ఓనర్స్ది అని మర్చిపోయారా? సోఫా కూడా వాళ్ళదే. మీ ఆట మీ కథ ఇప్పుడే కదా మొదలయ్యింది. కామనర్లు అగ్ని పరీక్షని ఎదుర్కొని ఈ హౌస్లో ఓనర్స్గా అర్హత సాధించారు. సెలబ్రిటీలు మాత్రం టెనెంట్స్గా మారి అగ్ని పరీక్షని ఎదుర్కోవాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. ఇక అందరినీ గార్డెన్ ఏరియాకి పిలిచి బిగ్ బాస్ అసలు మ్యాటర్ మొదలుపెట్టాడు. ఓనర్స్ నిన్న కొంతమంది టెనెంట్స్లకి ఇంట్లో పనులు అప్పగించారు. అయితే ఈసారి నుంచి వాళ్ళు మానిటర్గా మారి ఆ పనులు ఎలా చేస్తున్నారో దగ్గరుండి చూసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇచ్చిన పనికి సంబంధించిన బ్యాడ్జీలు తీసుకుని వారికి పెట్టండి. అలానే వేరే ఒకరిని కూడా కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. అయితే అందరూ ముందు ఎవరైతే పనులు చెప్పారో వాళ్ళనే కంటిన్యూ చేశారు. హౌస్ క్లీనింగ్ శ్రష్టి ఇమానియల్కి అప్పగిస్తూ హరీష్ డిసిషన్ తీసుకున్నాడు. బట్టలు ఉతకడం, ఆరేయడం అన్ని రాము రాథోడ్కి ఇచ్చిన దమ్ము శ్రీజ, తనుజ, భరణిలకి కుకింగ్ అప్పగిస్తూ ప్రియా చేసిన కామెంట్ వాదనలకి దారితీసింది. వీళ్ళు కుకింగ్ మాత్రమే వాళ్ళు చేస్తారు, కిచెన్లో క్లీనింగ్ కూడా వీళ్ళు చెయ్యరు, చెయ్యనివ్వనంటూ ప్రియా చెప్పింది. ఇక ఈ మాటకి హరీష్కి గట్టిగా కాలింది. దీంతో ప్రియతో వాదన పెట్టుకున్నాడు. మధ్యలో దూరిన మనీష్కి కూడా ఇచ్చి పడేశాడు. దీంతో కామనర్లు అందరూ ఒకటైపోయి హరీష్కి వ్యతిరేకంగా కాసేపు ముచ్చట కూడా పెట్టుకున్నారనుకో, అదో వేరే విషయము. ఏదో మనందరికీ లీడర్లో బిహేవ్ చేస్తున్నాడు అంటూ ప్రియ గట్టిగానే గుసగుసలాడింది. ఇక కాసేపటికి చెప్పిన పనంతా చేసి ఫుడ్ తింటున్న సెలబ్రిటీలకి బిగ్ బాస్ మరో షాక్ ఇచ్చాడు. టెనెంట్స్ ఇల్లు ఓనర్స్కి మాత్రమే, మీరు బయటకి వెళ్ళండి అంటూ బిగ్ బాస్ సీరియస్ అయ్యాడు. అన్నం కూడా తినొద్దా అంటూ సెలబ్రిటీలు అవక్కయ్యారు. తింటున్న ఫుడ్ మొత్తాన్ని స్టోర్ రూమ్లో పెట్టేయాలని బిగ్ బాస్ చెప్పడంతో ఇక అందరూ ఓకే అంటూ తలాడించారు. కానీ హరీష్ మాత్రం వ్యతిరేకించాడు. అంత పని చేసి కూడా ఇమ్మానియల్ ఫుడ్ తినలేకపోయాడు. తను తినకుండా నేను తినను, నాకు అలా అనిపించింది అంటూ హరీష్ అన్నాడు. ఇక వెంటనే కెమెరా ముందుకు వెళ్ళి బిగ్ బాస్తో మాట్లాడాడు. మీకు తెలిసినది కాదు, నన్ను తినొద్దంటే చెప్పండి, నేను తినను. ఇమ్మానియల్ చాలా కష్టపడ్డాడు, తిననివ్వండి ప్లీజ్. నేనైతే నోటికాడ కూడు లాక్కోను, నా శత్రువైనా పెడతాను అంటూ హరీష్ అన్నాడు. ఇక బిగ్ బాస్ ఏం రియాక్ట్ కాకపోవడంతో అవుట్ హౌస్లో ఉన్న టెనెంట్స్ దగ్గరికి అరటిపళ్ళు, బిస్కెట్లు పట్టుకెళ్ళి తినండి అంటూ శ్రీజ, హరీష్ చెప్పారు. ఇది చూసి మీరు వెళ్ళండి ఓనర్ గారు, దయచేసి ఇంత మంచోళ్ళ ఉన్నారేంటి అంటూ ఇమానియల్ కామెడీ చేశారు. అయితే ఈ ఫుడ్ తింటే మళ్ళీ బిగ్ బాస్ ఏమైనా పనిష్మెంట్ ఇస్తాడేమోనన్న భయంతో అందరూ భయపడ్డారు. దీంతో ఏమైనా సరే నేను చూసుకుంటాను అంటూ హరీష్ అన్నాడు. ఇంతలో హరీష్ వాడిని కూడా స్టోర్ రూమ్లో తీసుకెళ్లాలనుకుంటున్నారా అని బిగ్ బాస్ అడిగితే, లేదు సార్, నేను దేనికైనా రెడీ, నేను తీసుకెళ్లను అంటూ హరీష్ తెగేసి చెప్పాడు. ఇక వద్దయ్య బాబు ఫుడ్ అని సెలబ్రిటీలు చెప్పడంతో కన్నీళ్లు పెట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు హరీష్. వీళ్ళెవరూ నా బంధువులు కాదు బిగ్ బాస్, నా కాంపిటేటర్లు. కాంపిటీషన్లో కూడా నేను ఫెయిల్ అవ్వను, మీకు తెలుసు. నేను తేడా వస్తే అస్సలు కామ్గా ఉండను, మీకు తెలుసు ఆ విషయం అని హరీష్ ఒక్కడే మాట్లాడుకుంటూ ఉండగా డీమన్ పవన్ అక్కడికి వచ్చాడు. ఇది గేమ్ అన్నా అంతే అని చెబుతుంటే, లైఫ్ని మించిన గేమ్ ఏం కాదు, నేను ఇలాంటివి అస్సలు అగ్రి చెయ్యను, ఆ దేవుడొచ్చినా కూడా నేను ఒప్పుకోను అంటూ బిగ్ బాస్కి వ్యతిరేకంగా హరీష్ మాట్లాడాడు. ఇక కాసేపటికి ఆకలి వేయడంతో సైలెంట్గా హౌస్లోకి వెళ్ళి బిస్కెట్ ప్యాకెట్లు కొట్టుకొచ్చేసింది రీతు చౌదరి. అయితే ఇది చూసిన దమ్ము శ్రీజ లోపల చిన్న డిస్కషన్ పెట్టింది. ఇక బయట ఇదంతా చూసి సెలబ్రిటీలు కూడా ముచ్చట పెట్టారు. ఇందాక వద్దంటే కూడా వచ్చి ఫుడ్ ఇచ్చారు, ఇప్పుడు ఆకలేస్తుందని తీసుకుంటే దొంగతనం చేశామంటున్నారని తనుజ అందరితో ముచ్చట పెట్టింది. ఇక మరొక వైపు సెలబ్రిటీల్లో అందరూ ఫేక్గానే ఉన్నారంటూ ప్రియ గుసగుసలాడింది. ఇమానియల్, శ్రష్టి మాత్రం కాస్త పర్లేదు, మిగతా వాళ్ళంతా వాళ్ళ గేమ్ వాళ్ళ.